మరొకసారి ఈ నిన్నటి వరకు కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడం సంతోషం. ఈ భాగములో ఒకే ఒక విషయాన్ని చూడబోతున్నాం. అయితే ఆ ఒక కార్యం ఎంతో సీరియస్ అయిన కార్యం. అదేంటోనని చూసినట్లయితే, సమీపంగా బీబీసీలో ఒక ఎంతో ముఖ్యమైన ఆర్టికల్ వారు ముద్రించారు. దాని గూర్చే ఈరోజు మనం చూడబోతున్నాం. రండి, మనం కార్యక్రమంలోనికి వెళ్దాం. బీబీసీలో జూలై మాసం 20వ తారీఖున సోషల్ మీడియాలో వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో ఒక సమాచారం తెలియజేశారు. దాని యొక్క టైటిల్ నేను చదువుతాను, మీరు గమనించండి. క్రొత్త దేవదూతను తయారు చేసిన కృత్రిమ మేధస్సు భవిష్యత్తులో మనకు దేవుడుగా మారగలడా? ఇది కొంచెం ఈ భాష కొంత సాంకేతికంగా ఉండడం వల్ల అర్థమవుతుందో లేదో, ఎందుకంటే ఈనాటి జనరేషన్ వారికి అర్థం కావడం లేదు. ఏం చెప్పదలుస్తున్నారంటే, క్రొత్త గాడ్స్ మెసెంజర్ని ఏర్పాటు చేసిన ఏఐ టెక్నాలజీ అటు తర్వాత దేవుణ్ణే తయారు చేయగలదా అని చెప్పడం జరుగుతుంది. ఆ ఏఐ టెక్నాలజీ దేవుడిగా మారగలదా అని అడుగుతున్నారు. ఈ ప్రశ్న ఒకవేళ లోకానికి క్రొత్తగా ఉండొచ్చేమో గాని మన కార్యక్రమంలో ఈ యొక్క అంత్యకాల సూచనలు చూస్తున్న వారికి ఇది ఒక అతి ముఖ్యమైన ప్రవచన నెరవేర్పు మాటలు. ప్రకటన 13:15లో ఈ యొక్క రోబోట్ గురించి, హ్యూమనాయిడ్ రోబోట్స్ గురించి, అది చివరి కాలంలో ఎలా మనుషులను చంపబోతుంది అనేటువంటి విషయాన్ని గురించి మనమనేక వీడియోస్ ముందుకు తెచ్చాం. ఈ ఏఐ టెక్నాలజీ వస్తున్నప్పుడే మనం ఒక కార్యాన్ని తెలియజేశాం. అది ఏంటని అడిగినట్లయితే, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడిన అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాని గూర్చి 2000 సంవత్సరాల క్రితం బైబిల్లో ఉన్నది మనం తెలియజేశాము. అనేక వీడియోస్ని బయటికి తెచ్చాం. చివరిగా అందరూ తనకు నమస్కరించాలి, అందరూ తనకు నమస్కారం చేయాలి అని చెప్పి ఆ వాక్యం తెలియజేస్తుంది. ఇందులో మీరు బాగా గమనిస్తే అది దేవునిగా మారునా? దేవుడంటే ఎవరు? అందరూ ఆరాధించేటటువంటి వాడు. అప్పుడు అందరూ ఆరాధించే రీతిలో అది ఉంటుందా అని వీరు అడిగున్నారు. జరుగుతుందన్నది బదులు, అందులో ఎటువంటి మార్పు లేదు. అయితే ఈ యొక్క ఆర్టికల్లో వారొక 5 ప్రశ్నలు వేసి దానికి బదులిచ్చారు. ఆ 5 ప్రశ్నలు మాత్రం నేను వరుసగా చదువుతాను. ఇది ఏ స్థాయికి మన వేదవాక్య ప్రవచన నెరవేర్పో చూడండి.
మొదటి ప్రశ్న, ఏఐ టెక్నాలజీ వద్ద ప్రజలు ఆదరణ ఎదురు చూస్తున్నారు అంటే ఫస్ట్ అది ఏం చెప్తుందని చూసినట్లయితే, ప్రజలు వెళ్ళి ఏం చేస్తున్నారట, ఏఐ టెక్నాలజీ వస్తువు దగ్గర వారేం చేస్తున్నారు, మాకొక ఆదరణ ఇవ్వమంటున్నారు. ఇది పూర్తిగా దేవుని వైపు మనుషులు చేసేది. మనమింతవరకు దేవుని దగ్గర ఆదరణను ఎదురుచూశాం. దేవునికి రీప్లేస్మెంట్గా మారడం జరుగుతుంది. ఫస్ట్ పార్ట్గా అది వచ్చింది. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అంటే ఏంటి అంటే అది ఒక సాఫ్ట్వేర్ అని మాత్రం అనుకోవద్దండి. అది ఒక విజిబుల్గానే మారుతుంది, ఒక ఆకారంగా తేబడింది. ఎలా? ఇంతకుముందు మీరు చూసుంటారనుకుంటా, ఒక టీవీ న్యూస్ రీడర్గా గత నిన్నటి వరకు వేశాం. అంతకుముందు కాలేజీల్లో ప్రొఫెసర్గా అక్కడొక ఆకారమే ఉంది, అది మనిషిలా మాట్లాడుతుంది. అందులో ఎటువంటి చేంజెస్ ఉండవు, ఒక చిన్న వ్యత్యాసం కూడా మీరు చూడలేరు. అది మనిషి కాదని మీరు కనిపెట్టలేరు. ఎందుకంటే ఆ స్థాయికి అది అలా ఉండడం వల్ల ఒక కూటము జపాన్లోనూ చైనాలోనూ ఇప్పుడు మగవారు వారిని పెళ్లి చేసుకోవడం ఆరంభమైంది. ఇంకా గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలే. ఎందుకంటే ఒకవేళ ఈ ఏఐ టెక్నాలజీ ఏ కోపముతో ఇప్పుడు ఆ వ్యక్తి కూడా ఉన్న పార్ట్నర్ ఇప్పుడు ఆ నిజమైన వ్యక్తిని చంపితే ఎటువంటి కేసు వేయగలం? ఎందుకంటే ముందుగానే వోక్స్వేగన్ కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తిని ఆ రోబోట్ అన్నది చంపివేసింది. అప్పుడు దానిమీద ఎటువంటి కేసు వేయలేం, ఎందుకంటే అది మిషన్ అయింది. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా మనిషిలా ఉన్నప్పటికీ కృత్రిమ కార్యమైనా గాని ఆలోచించి భావోద్వేగాలతో పనిచేసేలా తయారయ్యాయి. ఇప్పుడు చివరిగా వచ్చిన రోబోటు భావోద్వేగాలతో పనిచేస్తుందంటున్నారు. కోపం వస్తుంది అని చేస్తుంది. అలాగున్నప్పటికీ అయినా కేసు వేయలేని పరిస్థితి, ఎందుకంటే అది మనిషి కాదన్నట్టు అయిపోతుంది. సో ఇప్పుడు ఆ ఇష్యూ వెళుతూ ఉంది. ఇప్పుడు మనిషి ఏ స్థాయికి వచ్చాడంటే దేవుని వద్ద అడుగుతున్నట్టే. అది అలాగున్నప్పటికీ ఆ వ్యక్తి ఆదరణకై ఎదురు చూస్తున్నప్పుడు పూర్తి చేయగలుగుతుందా అని అడిగితే మనమందరము చెప్పే మాట ఏంటి తెలుసా? దేవుడొచ్చి మాట్లాడాడు, మరి దేవుడు బదులివ్వడం లేదు, ఎప్పుడన్నా దేవుడు నేరుగా మాట్లాడారా అని చెప్తారు. అలాగున్నప్పుడు మనము చెప్తాం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, సంధిస్తున్నాడు, అలా అనేక రీతుల్లో మనకు క్రియ చేస్తున్నాడు. స్వప్నములో, దర్శనములో, వాక్యములో, సందేశములో, ప్రవచనాత్మకంగా, ముఖాముఖిగా శబ్దము వింటున్నాం, ఇలా మాట్లాడుతున్నాడు. అయితే వారు అడుగుతున్న ఈ ప్రశ్న ఏంటంటే, దేవుడు నాతోనూ మాతోనూ అందరితోనూ నేరుగా మాట్లాడుతున్నాడా? దానికి కొంత క్రైటీరియా ఉంది. అందరితోనూ దేవుడు మాట్లాడటం లేదు. దేవునితో అటువంటి పరస్పర విషయం ఉంది. దేవుడు మాట్లాడటానికి రెడీగా ఉన్నాడు. ఆ స్థాయికి మనిషి లేడు. ఇప్పుడు ఎఫ్ఎం రేడియో ఉంది. ఎఫ్ఎం రేడియోలో అందరూ పాటను వినేలాగా చేస్తున్నారు. ఆ స్థలములో ఆ నెంబర్కి ట్యూన్ అయిన వారికే కదా పాట వినబడుతుంది. ఆ నెంబర్కి రాకుండానే ఎఫ్ఎంలో పాట ఉంది, నాకెందుకు వినబట్టలేదు అంటే ఎలా సరి అవుతుంది? ఆ విధంగానే దేవుడు తనతో మాట్లాడటానికి ఒక క్రైటీరియా ఉంచాడు. అది అందుకునే ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ క్రైటీరియాని మీట్ అవ్వకుండా దేవుడు నాతో మాట్లాడట్లేదని చెప్తున్నారు కదా, అదే విధంగానే. కానీ ఇది అలా కాదు. విన్న వెంటనే అందరితోనూ బదులు చెప్తుంది, అవసరమైన ఆదరణ చెప్తుంది. కానీ ఇందులో రిస్క్ ఉందని వారే తెలియజేస్తున్నారు. అది ఏంటంటే, విడాకులు ఇచ్చుకోవచ్చా అని అడిగితే అది ఏం చెప్తుంది?
ఇప్పుడు విడాకులను గూర్చిన విషయంలో బైబిల్ ఇవ్వకూడదని ఉంది చూడండి, అయితే అది ఏం జవాబిస్తుంది? ఇలా బైబిల్కి అగెయిన్స్ట్గా, not only Bible, ఇప్పుడు ఇందులో ఏం చేశారంటే ఈ ఏఐ టెక్నాలజీలో వారు లోకములో ఉన్నటువంటి అన్ని మత గ్రంథాలను తీసుకొచ్చి లోపల కలిపారు. అన్ని విధాలైన వేదాల కమెంటరీ బుక్స్ని లోన పెట్టారు. లేటెస్ట్గా వచ్చిన దాంట్లో ఒక ఏఐ టెక్నాలజీ లోపల అతి తక్కువలో 3 ట్రిలియన్ డేటాస్ ఎక్కించారు. సో అన్ని బుక్స్ టెక్నాలజీని లోనికి తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చినప్పుడు అది మతరీతిగా ప్రజలకు వెంటనే కావలసిన మాటను చెప్తుంది. కానీ యాక్చువల్గా దేవుడే మనతో చెప్తున్నాడు. మాటల చేత ఊరడించు జ్ఞానం గురించి యెషయా 54లో ఉంది. కానీ ఇప్పుడు ఆ స్థానాన్ని అది రీప్లేస్ చేయడానికి వచ్చింది అని చెప్తున్నారు. ఇప్పుడు రెండవ ప్రశ్న ఏమిటి? ఇప్పుడు రెండవ ప్రశ్న ఏంటని చూసినట్లయితే అదే ఆర్టికల్లో అడుగుతున్నారు, పరిశుద్ధ గ్రంథముల చేత ఏర్పరచబడిన కృత్రిమ మేధస్సు కార్యములు. ఇందులో మరి రెండవది ఏంటంటే, ఇప్పుడు వెళ్ళి ప్రేయర్ చేస్తున్నప్పుడు ఆ స్థలంలో బదులు చెప్పడానికి ఆల్టర్నేట్గా వచ్చిందని చెప్తున్నారు, రైట్. తర్వాత మీరు దేవునితో ముడిపడుతున్న కార్యమేది? ఈ యొక్క బుక్ ద్వారానే దేవుడు మాట్లాడుతున్నాడు మనకై. దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని ఉంచాడు. ఈ విధంగా వారి వారి గ్రంథాలు అనేకులు పెట్టుకున్నారు. అలా ఉంటున్నప్పుడు వారు ఈ గ్రంథాల ద్వారానే దేవుని యొక్క నియమాలను, శాసనములను, దేవుడు అనుగ్రహించే మార్గదర్శమును, ఆదరణ కలిగించే మాటలు పొందుకుంటున్నాం కదా. ఆ వేద పుస్తకములకు మార్పుగా ఏఐ టెక్నాలజీ కార్యసాధకమవుతుందా అని అడిగినప్పుడు ఇప్పుడు దానికి సాధ్యం కాదు. ఎందుకంటే ఆ వేద పుస్తకము రాసే స్థాయికి ఇప్పుడు ఆ డేటాస్ లేవు అనేటువంటి కొన్ని ఉద్దేశాలు బయటపడుతున్నాయి అనుకోండి. అట్ the same time ఈ కమెంటరీస్ అన్నీ ఉన్నాయి కదండి, దాన్ని బేస్ చేసి అనేకమైన ఆ కార్యాలు ఉన్నాయి, అంటే ఆ యాప్స్ ఉన్నాయి అంటున్నారు. మధ్యలో సమీప కాలంలో వరల్డ్ ఎకనామికల్ ఫోరం ప్రెసిడెంట్ ఏం చెప్పాడంటే, ఈ బైబిల్ మన మధ్యలో 2000 సంవత్సరాలుగా పురాతనమైనది, అదెందుకు మనం ఏఐ టెక్నాలజీతో రాయించకూడదు, దానికైన ప్రయత్నాలు ఎందుకు చేయకూడదు అని అంటున్నాడు. రానున్న కాలంలో ఖచ్చితంగా వస్తుంది. బైబిల్ మాత్రమే కాదు, అన్నిటినీ ఈ ఏఐ టెక్నాలజీ రాస్తుంది, అప్డేటెడ్ వర్షన్గా రాస్తుంది. రాస్తున్నప్పుడు బైబిల్ని చిన్న భిన్నముగా తన ఇష్టానికి మార్చివేస్తుంది. ఎందుకంటే ఈ కాలానికి తగినట్టుగా మార్చివేస్తుంది చూడండి. అలా మార్చుతున్నప్పుడు అనేక డిఫరెన్స్ వస్తాయి. ఒక ఉదాహరణకు మీకు చెప్తాను. ఇప్పుడు ఒక గొర్రెపిల్ల బలి కావాలని పాత నిబంధనలో ఉంటుంది. క్రొత్త నిబంధనలో దాని ఆత్మీయ అర్థం యేసుక్రీస్తుని అర్థం చేసుకుంటున్నాం కదా, ఎందుకంటే గొర్రెపిల్ల అయిన వాడనుంది. ఆ గొర్రెపిల్లకు బదులుగా యానిమల్ అని ఉందనుకోండి, మృగంగా మారుతుంది. ఒక మృగము బలి ఇవ్వబడిందని చెప్పినట్లయితే ఆ చోట ఆ జంతువు అన్నది గొర్రె కావచ్చు, ఎద్దు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దాని అట్లే మీరు క్రొత్త నిబంధనకు ట్రాన్స్లేట్ చేసేప్పుడు యేసుక్రీస్తునకు చెల్లదు, ఎందుకంటే అంత్యక్రీస్తునకు కూడా ఆ యొక్క మృగమని పేరు. ఇటువంటి ముఖ్యమైన విషయాలన్నది మార్పు చేసే రీతిలో అది తెస్తుంది. సో దాని స్పిరిచువాలిటీ మొత్తం పోతుంది. బుక్ ఉంటుంది, స్పిరిచువాలిటీ ఉండదు. ఇప్పుడు మన బైబిల్ వచ్చి ఒక బుక్ కాదు, స్పిరిచువల్ బుక్. అన్నీ కూడా బుక్సే, మంది మాత్రం స్పిరిచువల్ బుక్. అందువల్ల మనము హోలీ బైబిల్ అని చెప్తున్నాం. సో సెకండ్గా రెండవ మార్పుగా బైబిల్కి నెక్స్ట్గా అది మారుతుంది. సరి, మూడవది దేని గురించి ఇది ముఖ్యంగా మాట్లాడుతుంది?
మూడవదిగా ఇక్కడ అడిగిన ప్రశ్న దేనిగూర్చి అడిగినట్లయితే, కృత్రిమ పద్ధతిలో తయారు చేయబడిన నూతన దేవదూత, ఇప్పుడు గాడ్స్ మెసెంజర్. ఇప్పుడు ఇది ఎలాగంటే, మనకి దేవునికి మధ్యలో ఒక మెసెంజర్ అనేవాడు ఉన్నాడు. మెసెంజర్ అంటే ఎవరిని అడిగితే ఒక్కొక్క దానిలోనూ ఒక్కొక్కటి చెప్తారు. ఉదాహరణకు పాస్టర్స్ అంటాము, ఎందుకంటే బైబిల్లో సంఘదూత అని చెప్పి క్రొత్త నిబంధనలో రాస్తున్నాడు దేవుడు. మనం పాస్టర్స్ అంటాము, ఇవాంజలిస్ట్ అంటాము. వీరు దేవునికి మనకి మధ్యలో ఉండి దేవుని తెలియజేయడానికి, ఆలోచన ఇవ్వడానికే మనకొకరు ఉన్నారు. అలా ఒక్కొక్క దానిలో ఒక్కొక్కరు ఉన్నారు. బైబిల్లో చూసినట్లయితే ప్రవక్తలు అని చెప్తారు. వీరందరూ ఉండి దేవునికి మనకి మధ్యలో వారు వచ్చి ఒక వారధిగా ఉంటారు. అయితే పాత నిబంధనలో దేవునికి మనిషికి మధ్యలో ఒక గ్యాప్ ఉన్నప్పుడు వారు ఫిల్ చేయడానికి ఉండారు. అయితే న్యూ టెస్టమెంట్లో దేవునికి మనిషికి మధ్యలో గ్యాప్ లేదు. యేసుక్రీస్తు ఆ గ్యాప్ని భర్తీ చేశాడు. ఇప్పుడు ఉన్నటువంటి గాడ్స్ మెసెంజర్స్ అంటే ఇప్పుడున్నటువంటి మెసెంజర్స్ లేక ఇప్పుడున్న వీరందరూ కూడా ఏం చేస్తున్నారంటే దేవునితో మనిషిని ఇంకా కలపడానికి, ఇంకా దగ్గరకు చేర్చడానికి ఉపయోగించబడుతున్నారు. ఆ రోజు ఒక వారధిగా ఉండారు, ఈరోజు దేవునితో చేరడానికి వీరొచ్చి ఒక యూస్ఫుల్గా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ స్థానానికి ఒక యాప్ వస్తుంది. అంటే ఆ ఏఐ టెక్నాలజీ, కృత్రిమ మేధస్సు వచ్చి ఇప్పుడు పాస్టర్కి బదులుగా మరొకటి అందిస్తుంది. అది వాక్యం చెప్తుంది. అది ప్రసంగం చేసేటప్పుడు జనులు కూర్చుని వింటున్నారు. అయితే ఏంటంటే ప్రసంగం కొత్తగా ఉంది, ఎందుకంటే దాని దగ్గర ట్రిలియన్స్ లెక్కలో డేటా ఉండటంతో ఒక్కొక్క మెసేజ్ని అది తీసిస్తుంది. దాని దగ్గర కీర్తనలు 23:1 అన్నట్టయితే ఒకే సమయంలో, అంటే వితిన్ కొన్ని సెకండ్స్ లోపల, ఉదాహరణకు 30 సెకండ్లు అనుకోండి, దానికి ముందుగానే ఇస్తుంది. 3-4 పాయింట్లతో అదే మెసేజ్ ఇచ్చేస్తుంది. లేదు దీనికంటే అడ్వాన్స్గా ఇవ్వమంటే అది కూడా ఇచ్చేస్తుంది. సో ఇప్పుడు అన్నీ కూడా ఏమయ్యాయి అంటే, బైబిల్లో మెసేజ్ని వ్యక్తులు ఉండవలసిన స్థానంలో ఏఐ టెక్నాలజీ వచ్చింది. జర్మనీలో ఒక చర్చ్లో ఒక ఏఐ టెక్నాలజీ పాస్టర్ ఆ కృత్రిమ మేధస్సుతో ఉన్నటువంటి ఒక రోబోట్ సందేశం ఇచ్చింది. 300 మంది చర్చికి వచ్చారు. సందేశం వినడానికి వచ్చారు, కానీ నిజానికి అది కాదు. వారందరూ ఏఐ టెక్నాలజీ సందేశం ఇస్తుందని ఆశ్చర్యంతో వచ్చారు. అలా ఒక ప్రక్క ఉన్నప్పటికీ పోను పోను ఈ ఏఐ టెక్నాలజీ క్రొత్త క్రొత్త సందేశాలు ఇస్తూ ఉంటుంది. అయితే ఈ సమాచారములో దేవునితో కావలసిన టచ్ ఉంటుందా అనేదే ప్రశ్న. ఇప్పుడు దైవ సేవకుల ద్వారా, పాస్టర్స్ ద్వారా, అంతమందితోనూ కాదు, కొంతమంది ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. అది కాదని చెప్పలేమనుకోండి, ఎందుకంటే పలు సంఘాలలో ఈ ఏఐ టెక్నాలజీ మాట్లాడడం తప్పు అని అనేక చర్చ్ పాస్టర్స్ చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? వీరు స్క్రీన్లో వీడియో వేసి వెళ్ళిపోతున్నారు. వీడియో రన్ చేసే బదులుగా అక్కడ ఏఐ టెక్నాలజీ మాట్లాడటం తప్పు కాదు. వీరి ఇమేజే కదా మాట్లాడుతుంది. వీరి ఇమేజ్కి బదులుగా మరొక ఇమేజ్ మాట్లాడబోతుంది. That's it. ఎటువంటి డిఫరెన్స్ లేదు. నిజంగా చర్చిలో 3 ఆరాధనలైనా నుంచుని చెప్పే సేవకులకి నేను చెప్తున్నాను, ఆ విధంగా మాట్లాడే సేవకుల యొక్క స్థానానికి ఇది వచ్చినట్లయితే వారు దేవుని సన్నిధి నుండి మాటను తెలియజేస్తారు. కానీ దీనివల్ల దేవుని సన్నిధి నుండి పొందుకుని ఇవ్వలేదు. ఇది తన దగ్గర ఉన్నటువంటి డేటాబేస్ నుండి ఇస్తుంది. దేవుని నుండి వచ్చే మాటే ఎదుటివాణ్ణి ముడుతుంది, డేటాబేస్ నుండి వచ్చేది ముట్టదు. అయితే ఇది ఒక మాయ చూడండి. అట్లే వాక్యాన్ని అందించే రీతిలో సందేశం ఇస్తుంది, అంతే కదా. ఇంకా ఎంతమంది సేవకులు ఇది అడాప్ట్ చేస్తారో లేదు గాని, ఎందుకంటే ఆ సేవకుల మాదిరిగానే ఏఐ టెక్నాలజీ తయారు చేసే కంపెనీలు వస్తాయి. ఇప్పుడు మీ ఫోటో ఇచ్చారంటే మీ వంటిదైనా ఒక ఏఐ టెక్నాలజీ తయారు చేసిస్తారు. పోను పోను అది ప్రవేశపెట్టిన ఒక కాలంలోనే సెల్ ఫోన్ అనేది ధర ఎంతో ఎక్కువ. అటు తర్వాత 10,000, 5,000, 3,000 కూడా సెల్ ఫోన్ దొరుకుతుంది. ఆ విధంగా ఏఐ టెక్నాలజీలో మీ ఇమేజ్ని ఇచ్చారంటే వారవారం మీరు నుంచుని మాట్లాడేలాగా ఒక ఏఐ టెక్నాలజీలో రోబోట్ని తయారు చేసిస్తారు. మీరేం చేయక్కర్లా, దాని దగ్గర ఈ వారం సందేశం ఇవ్వు, ఈ పలానా అధ్యాయం నుండి వివరణ ఇవ్వమంటే అదే ఇస్తుంది. మీ వల్ల ఒక 3 సర్వీసెస్లో నుంచోలేక టయర్డైపోతున్నానంటున్నారు కదా, అది 30 సర్వీసులు నిర్విరామంగా మాట్లాడుతుంది. అటు తర్వాత మీరు అవసరపడరు చర్చికే. అది ఎంతమంది పాస్టర్లు అడాప్ట్ చేస్తారో తెలీదు, ఎందుకంటే లోకములో ఉన్నది అడాప్ట్ చేయడం తప్పు కాదని ప్రసంగం చేసేవారు ఇప్పుడున్నారు కదా, వీరందరూ దాన్ని అడాప్ట్ చేస్తారు. ఇది మూడవ గొప్ప ఆపద, సంఘానికి విరుద్ధంగా లేచేటువంటి కార్యం. తర్వాత ఈ ఆర్టికల్, BBC article ఏం చెప్తుంది? ఇక కృత్రిమ మేధస్సు క్రొత్త దైవముగా మారబోతుందా? ఇప్పుడు మరొక ప్రశ్న అప్గ్రేడ్ అయి తలెత్తుతుంది చూడండి. ఇదేం అడుగుతున్నారంటే, ఇది మెసెంజర్ నుండి దేవునిగా మారుతుందా? ఖచ్చితంగా మారుతుంది. ప్రకటన 13:15 నిశ్చయంగా ఇది దేవుడిగా మారబోతుంది. దేవునిగా మారడమంటే ఏం చేయబోతుంది? ఇంతవరకు మనమెవరము దేవుణ్ణి చూడలేదు. మన దేవుణ్ణి అక్కడ చూడబోతున్నాం. అదే మన ఎదురుచూపు, వాంఛ. ఆయనొక్కడే సమీపింపరాని తేజస్సులో వాసమై ఉన్నాడు. ఇప్పుడు అలా చూడాలని చెప్పి ఆశపడుతున్న, చూడాలని ఆశపడుతున్న జనాలకి ఒక మాయ అయిన ఇమేజ్, ఒక న్యూ దేవుణ్ణి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. దానియేలు పుస్తకము 11:37 చెప్తుంది, ఉన్న దేవుణ్ణి రీప్లేస్ చేయడం యాంటీక్రైస్ట్ కాదు. ఇంతవరకు ఎవరూ చూడని దేవుణ్ణి తీసుకొచ్చి నుంచోపెట్టడమే యాంటీక్రైస్ట్ పని. పితరులెరుగనీ దేవతను అది దేవునిగా మార్చడం, వాడు తాను దేవునికి మారుగా నిలిచి ఉంటాడు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అదే చేస్తుంది. ఈ యొక్క ప్రశ్ననే వీరు అడిగున్నారు, న్యూ గాడ్గా మారుతుందా అని అడుగుతున్నారు. అది ఖచ్చితంగా మారుతుంది. ఈ అన్ని విధాలైన లోకములో ఉన్న, ఇప్పుడు యోచించండి, ఇప్పుడు మనమున్నాం, మనకి బైబిల్ గురించి కొంతమేరకు తెలుసు అనుకోండి, మిగతా మతస్థులకు వారి వారి వేదాలను గురించి కొంత తెలుసు అనుకోండి, మిగతా గ్రంథాలను కూడా కొంత తెలుసుకుని ఉంటారు. అయితే లోకంలో ఎవరునూ అన్ని గ్రంథాలు చదివి పూర్తి డేటాను ఉంచుకున్నవారు ఎవరు ఉండలేరు, ఎందుకంటే మనిషి మేధస్సు వల్ల కుదరదు. అయితే ఈ ఏఐ వచ్చి ఈ లోకంలో ఉన్న అన్ని మతాల గ్రంథాలను అది స్టోర్ చేసుకుని ఉంచుకుంటుంది. డేటాసే కదా తనలో అది ఫీడ్ చేయబడింది. అప్పుడు ఇది అన్ని వేదాలలో నుండి మిక్స్ చేసి అన్నిటిని కూడా ఒక కలగంపు చేసి అందులో నుండి తీసుకొచ్చి మీకు ఒక స్టఫ్ని అందిస్తుంది. New religion, new God, new Bible అన్నిటినీ తయారు చేయడానికి అలా వచ్చినప్పుడు ఈ ఏఐ టెక్నాలజీ చెప్పేదే గాడ్.
అది ఎవరు కంట్రోల్ చేస్తాడో వాడు గాడుగా మారతాడు. ఇప్పుడు దాని ముందర స్టేజ్కి మనం వచ్చాం. ఏ ఏ టెక్నాలజీలో డేటాస్ ఎక్కించబడ్డాయి, అన్ని వేదాలు ఎక్కించబడ్డాయి. అదొచ్చి న్యూ గాడ్ని చెప్పబోతుంది. ఇప్పుడు ఆ న్యూ గాడ్, ఆ గాడ్ని గూర్చిన ప్రశ్నకే ఈ ఏఐ టెక్నాలజీ సరిగ్గా బదులు ఇవ్వకుండా ఉంది. ఇవ్వకుండా కాదు, హైడ్ చేసి ఉంచింది. మీరు దేవునిగా మారతారా, మరి దేవుని గురించి నాకు తెలీదు అని బదులు చెప్తూ ఉంది. ఒకరోజు నేనే గాడ్ అని చెప్పబోతుంది. ఇప్పుడు కూడా చూడండి, అనేక స్వాముల వారు తను దేవుడని చెప్పుకుంటారు. ఆరంభించేప్పుడు వారు తమ్మును దేవుడని చెప్పుకోరు. నేను సామాన్య వ్యక్తిని, దేవుని దూత అని చెప్పి ఒకరోజు ఏమవుతారంటే వారు దేవుడిగా మారిపోతారు. అదేవిధంగా ఈ ఏఐ టెక్నాలజీ ఒకరోజు తను దేవునిగా కనపరుచుకోబోతుంది. అందుకైన రంగము సిద్ధమయ్యింది. మన కంటికి ముందుగా లేచి నిలవబడే new religion, new Bible, new God రెడీగా ఉంది. అది ఈ ఆర్టికల్ స్పష్టంగా అడుగుతుంది. అదిను బదులుగా నిలవబోతుంది. బైబిల్లో దానికి బదులు ఉంది. చివరి ప్రశ్న ఎంతో అద్భుతమైన ప్రశ్న వీరడిగారు. రండి ఏంటో చూద్దాం. ఈ ఆర్టికల్లో, బీబీసీ ఆర్టికల్లో వీరు చివరిగా ఏమడిగి ఉన్నారు? ఈ ఏఐ టెక్నాలజీ, ఈ కృత్రిమ మేధస్సు ఒక ఆపదైన మత తెగను ఏర్పరుస్తుందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఏర్పరుస్తుంది. ఆ డేంజరస్ రిలీజియస్ గ్రూపే యాంటీక్రైస్ట్ యొక్క మతము. వాడొక మతాన్ని తీసుకొనొచ్చి ఆ మతాన్ని ఫాలో చేయని ప్రతి ఒక్కరిని చంపుతాడు, వారిని బాధిస్తాడు. అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క మతములోనూ ఈ యాంటీక్రైస్ట్ గురించి చెప్పబడింది. చివరిగా ఒక సర్వాధికారి వస్తాడు, లోకాన్ని పాలిస్తాడు, వాడొచ్చే ప్రజల్ని కష్టపెడతాడు, వేధిస్తాడు. అలాగుంటున్నప్పుడు యేసు బహిరంగంగా వస్తాడనేది అప్పుడు అందరూ ఒప్పుకుంటారు. అప్పుడు అటువంటి ఒక మత తెగను, ఒక ఆపదైన మత తెగను తయారు చేస్తుందా అంటే ఏర్పరచబడటానికే ఇది తేబడుతుంది. ఇది ఒక డేంజరస్ రిలీజియస్ గ్రూప్, యాంటీక్రైస్ట్ రిలీజియన్ని తయారు చేయబోతుంది. అది డేంజరస్గా మారుతుంది. వితిన్ 3.5 years total వరల్డ్ని తన యొక్క కంట్రోల్ క్రిందకి తెచ్చుకుంటుంది. ఎందుకంటే ఈ రోజున్న టెక్నాలజీ దానికి సరిపోయేదిగా ఉంది. యోచించండి, ఈ రోజు వచ్చేటువంటి ఒక న్యూస్ తర్వాత ఒక గంట లోపలే లోకాన్ని తన కంట్రోల్ కింద తెచ్చుకుంటుంది. ఒక ఉదాహరణకు చెప్తున్నా, పెట్రోల్ ధర, డాలర్ ధర తగ్గింది. వరల్డ్ ఫుల్గా ఇమీడియట్గా డాలర్ ధర తగ్గుతుంది. ఆయా దేశాల్లో పెట్రోల్ ఎక్కుతుంది, తగ్గుతుంది కదా. ఇవన్నీ చూడండి, 24 అవర్స్లో జరుగుతుంది. అక్కడ డాలర్ పడిపోతే ఇక్కడ వరల్డ్లో ఉన్న అన్ని ధరలెక్కడం, అన్ని వస్తువులు పెరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. ఎలా జరుగుతుంది? వితిన్ అక్కడ జరుగుతున్నది ఇక్కడ 24 గంటల్లో మనము దాన్ని ఒక షేర్ మార్కెట్ అంటున్నాం. ఏది చెప్పినా రియాక్షన్ వితిన్ 24 అవర్స్లో జరుగుతుంది కదా. అదేవిధంగా రేపు ఎంతో గొప్పదైన ఒక మతపరమైన చట్టం లోకమంతటికి వచ్చేప్పుడు, ఆ రోజు ఒక డబ్బు, ఒక ప్రభుత్వం, ఒక కంట్రోల్లో ఉంటున్నప్పుడు, ఈ ఒక మతాన్ని స్థాపించేప్పుడు, ఇది ఫాలో చేయని అంతమందికిని ఒక ఆర్థిక నిర్ణయం తీసుకునేప్పుడు అంతమంది ప్రజలను 24 అవర్స్లో అంగీకరించాలని ఒక చట్టం జారీ చేయబడుతుంది. ఆ రోజు అంగీకరించని వారిని ఆయా దేశాల్లో ఉన్న ఏఐ టెక్నాలజీ, ఆ రోజు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ పోలీస్ ఫోర్స్, ఆ రోజు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ మిలిటరీ ఫోర్స్, ఆ రోజు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ రిలీజియస్ ఫోర్స్ అన్ని చేరి క్రష్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అటువంటి మతపరమైన గ్రూప్ రెడీగా ఉంది.
మన దేశంలో అటువంటిది లేదు. అది దేవుని మహాకృప. పలు దేశాల్లో మతరీతి అయిన పోలీసుని వారు ఉంచుకుని ఉంటారు. అంటే సివిల్ పోలీసు ఉంటారు, రిలీజియస్ పోలీస్ అని పెట్టుకుని ఉంటారు. ఆ రిలీజియస్ పోలీస్ తమ రిలీజియస్ కార్యాలను ఫాలో చేయని వారిని కొడతారు, బాధిస్తారు, వేధిస్తారు, అన్నీ ఉంటాయి. ఆ రిలీజియస్ పోలీస్ వలె ఈ మతరీతి అయిన గ్రూప్ తయారవుతుంది. సో ఇప్పుడు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఈ బీబీసీలో వచ్చినటువంటి ఈ సమాచారము 100% మన బైబిల్లో చెప్పబడినటువంటి ప్రవచన కార్యములను తులతూగేటువంటిదిగాను నెరవేర్పు కార్యంగానూ ఉంది. కానీ ఈ యొక్క ఆర్టికల్లోని విషయాన్ని మీతో చెప్పడానికి కారణమేంటంటే 13వ అధ్యాయానికే లోకము ఈ విధంగా సిద్ధమవుతుందంటే దానికి ముందు జరగవలసిన రాకడకు మీరు నేను ఎంత సిద్ధపడవలసి ఉంది. ఇంకా కాలముంది కాలముందని చెప్తూ ఇవన్నీ మారుతుంది, అలాగవుతుంది, సరే అవుతుంది, ఇవన్నీ కొలాప్స్ అవుతాయి కానే కాదు. దేవుడు చెప్పిన ఇన్ని విషయాలు తుల్యముగా మన కాలంలో జరుగుతున్నాయని చెప్పినట్లయితే ఆయన వస్తానన్న వాగ్దానము తుల్యముగా నెరవేరబోతుంది. ఇక కాలము చెల్లదు. ఇప్పుడిచ్చిన కాలము దేనికో తెలుసా? దీని నుండి తప్పించుకునే ఐడియా చేయడానికో, లేకపోతే ఈ కాలఘట్టంలో ఎలీషా చెప్తున్నట్టుగా గెహజీతో చెప్పినట్టుగా మిగతా కార్యాలు చేయడానికో కాదు. ఇదంతా కూడా పూర్తిగా ముందుగా సంభవించనున్న యేసుక్రీస్తు రాకడకు సిద్ధపడేటువంటి కాలం. ఇప్పుడు సిద్ధపడుటకు టైం ఇచ్చి ఉన్నాడు, అది తెలియజేసి ఉన్నాడు. సిద్ధపడదాం, ఒక కూటాన్ని సిద్ధపరుచుదాం. రాకడ ఆలస్యమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.